పూర్తి చేసే పరిస్థితి. ఆర్టీసీ కానీ, రైల్వే కానీ, పోలీస్ కానీ, రెవెన్యూ కానీ, మెడికల్ కానీ, ఏ ఫైర్ ఇంజన్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వాళ్ళ హక్కుల కోసం పోరాటం చేయాలని వాళ్ళు అనౌన్స్ చేసి రెండు రోజులు పోరాటం చేస్తే ప్రభుత్వాలు దిగి వచ్చేస్తాయి. కానీ రాష్ట్రాల్లో, కేంద్రాల్లో రాజకీయ భవిష్యత్తు రాసే శక్తి మా దగ్గర పెట్టుకొని మాలో ఐక్యత లేని కారణంగా మేము ఏం చేసినా కానీ మా మాకు ఎవరు పట్టించుకోవటం లేదు. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ముస్లింలకు అండగా ఉంటాను, మీకు ఏ సమస్య వచ్చినా కానీ బీజేపీతో నేను పోరాటం చేస్తానని చెప్పినారో ఆ మాట మీద మీరు నిలబడండి. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు బీజేపీతో వెళ్తున్నారు, బీజేపీతో కలిసిన పార్టీకి మేము ఓట్లు వేయమంటే లేదు, చంద్రబాబు నాయుడు గారు చాలాసార్లు బీజేపీతో కలిసి ఉన్నాడు, విభేదించి బయటికి వచ్చి ఉన్నాడు. మీరు ఒక్కసారి ఈసారి చంద్రబాబుకు కానీ మీరు అవకాశం కానీ ఇస్తే బీజేపీకి అడ్డుకట్ట వేయడానికి మేము ఎన్డీఏలో వెళ్తున్నామని చెప్పి మాకు చెప్పిన మైనార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో తెలుగుదేశంలో, మీరందరూ కూడా మీకు సిగ్గు, లజ్జ, శరం, చీము, రత్తులు, మీ జన్మ మానవ జన్మ కానీ అయితే మీ పదవులకు రాజీనామా చేయండి. ఒక్కసారి తెలుగుదేశం పార్టీలో ఉన్న మైనార్టీ నాయకులందరూ కూడా మీరు బీజేపీతో కలిసి ముస్లింలకు ద్రోహం చేస్తున్నారు కాబట్టి మా పదవులకు మేము రాజీనామా చేస్తున్నామని అనౌన్స్ చేయండి. చంద్రబాబు నాయుడు గారిని బీజేపీతో మద్దతు ఉపసంహరించుకోకపోతే సగం మీసాలు తీసుకొని నేను తిరగతా. మీకు పోరాటాలు చేసే సత్తా లేదు, మీకు నాయకులకు నిలదీసే దమ్ము లేదు. మీరు చేతగాని మాటలు మాట్లాడి ముస్లింలకు ద్రోహం చేసిన మైనార్టీ నాయకులారా, ఎవరైతే తెలుగుదేశం పార్టీలో ఉన్న మైనార్టీ నాయకులందరూ ఉన్నారో మీకు కానీ చీము రక్తం కానీ ఉంటే తెలుగుదేశం పార్టీకి మీ పదవులకు రాజీనామా చేయండి. అరగంటలో చంద్రబాబు నాయుడు దిగి వచ్చి బీజేపీతో మద్దతును ఉపసం